పాప ఏం చేస్తున్నావు?
ఈ చెట్టుకు దారం కడితే పైకి వెళ్ళిపోతుంది.
ఏ ఏ చెట్టుకు?
ఏం చెట్టు ఉందడా?
ఏ చెట్టు?
ఇదేనా? ఇది చెట్టు పేరు చెట్టు నా పేరు చెట్టు పేరు నాకు కూడా తెలియదు. ఇది మరి బీర చెట్టా లేకపోతే ఏం చెట్టు నాకు తెలియదు.
పాప తెలుసు బీర చెట్టు. ఎందుకు కడుతున్నావు? అక్క వదిలేవు. కట్టినాక ఏం చేస్తావు?
కట్టి వదిలేయాలి.
ముందుకు ముందుకి కట్ట వదిలేలా? పప్ప పంపించదా?
పాప నేను తీయాల పాప రాన ఇవి ఎట్లా చేస్తున్నారు నిన్ను.
పాప ఇటైతే నొక్కుతుంది.
అయ్యో నీ నీ తలకాయ కూడా కొంచెం పైన ఏం చెప్తూ పాప.
ఇది బీర చెట్టా లేకపోతే కాకరకాయ చెట్టా లేకపోతే దోసకాయ చెట్టా తెలీదు. కాకపోతే పెరిగింది ఇది. పెరిగిందా ఎందుకు వదిలేద్దాం?
మంచిగానే పెరిగింది కా పాప.
అందుకే దీన్ని కట్టేస్తే పైకి పోతుంది,
కట్టేసి మళ్ళీ ఇలాంటి అవుతుందా?
పెద్దగా అవుతుంది. అయితే ఇంతకుముందుకు దీంట్లో మల్లె చెట్టు పెట్టిన, ఆ మల్లె చెట్టు పెడితే మొత్తం మల్లె చెట్టు మొత్తం ఎండిపోయింది. అందుకనే ఇప్పుడు ఇది
మన గిల్లె ఈ డబ్బాలు ఏం చేస్తావు? ఈ డబ్బాల
ఈ డబ్బుల్లో మట్టి తేవాలి బేట, మట్టి దొరకలేదు.
ఏ మనం అప్పుడు పోయినాం కదా రెడ్ కలర్ మట్టి.
ఏ అది మట్టి బాగాలేదు, దారండి అది మామూలు మట్టి కావాలి. మామూలుగా
మా స్కూల్ అయితే మా మస్తు మంది ఆడుతారు మా మట్టితో.
కొంచెం కొంచెం మెత్త మెత్త ఉంటుంది చూసావా, ఆ మట్టి కావాలి.
ఆ మట్టి మా మా స్కూల్లోనే ఉంది.
ఉందా? ఏయ్, ఎందుకు అట్లా?
పాపా రేపు తీసుకొద్దామా?
తీసుకుందాం. ఆల్రెడీ చుట్టుకుంటానే ఉంది.
ఏం చేస్తున్నావు రానా?
ఇప్పుడు టైం అవుతలేదా?
మస్తుంది ఇంకా.
వస్తుందా?
పాప ఎడగడుతున్నావు? అటు మూలక
పైన తాడు దీనికి కడుతున్నా. ఆ బొట్టు ఏంది డాడీ? ఆ బొట్టు ఏంది అది అంత పెద్దగా? పోతరా చుట్టే పోతరా చుట్టే పెట్టుకున్నావు.
నేను ఈ టీం, నేను ఈ టీం, నాకు ఇయ్యాలి.
మొత్తం మొత్తం బాల్ మొత్తం ఖరాబ్ చేసిరుగా.
దాని ఒకటి లేదా పప్పా, విసిపోయింది.
జరా ఇట్రా బొట్టు నానా నాన్న ఇట్రా బొట్టు చిన్న పెడతారా?
సెకండ్ పాయింట్
బొట్టు చేసి పెట్టుకున్నా
నువ్వే పెట్టావు మన బొట్టు, నువ్వే పెట్టాలి. అసలు నేను పెద్ద పెట్టుకున్న బొట్టు అంటే
మన అడుగు నేను పెట్టగా
నువ్వు అప్పుడు బాత్రూంలో ఉన్నావు.
అంతేనా?
మనకి నిజంగా
ఇది నాన్న చెట్టు, ఇది ఉతకాలి. ఏ అది కాదు అది కాదు అది కాదు.
పాప ఏం చేస్తున్నా?
తులసి చెట్టు అసలు పెరుగుతలేదు ఇది. అయితే దీనికి ఇవన్నీ తీసేయాలట. ఇవన్నీ తీసేస్తే ఇవి ఉంటే ఎండిపోయినవి ఉంటే చెట్టు పెరగదట నాన్న.
పాప నేను అప్పుడు మొన్న మొన్న నిన్న నీళ్ళు పోతాం అనుకున్నా, బళ్ళు వచ్చింది ఇక, తొండ వచ్చింది, బండ్లు జగ్గు మీద పడ్డది, ఇక భయపడ్డా.
నిజం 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 ఇవన్నీ ఎండిపోయినాయి, ఎండిపోయిన అన్నీ ఉంచొద్దు అసలు.
ప్లీజ్ పాప ఉంచొద్దా? మళ్ళీ ఎప్పుడు పెరుగుతాయి?
ఇవి ఇవన్నీ తీసేస్తే చెట్టు పెద్దగా పెరుగుతుంది,
పెరుగు లేకపోతే ఇట్లా ఉంచితే పెరుగు ఎక్కువ.
పెరగదు.
అప్పుడు గింతలు ఉంటాయి, అప్పుడు అది ఎక్కువ పెరుగుతుంది. అప్పుడు దీనికి పప్పకి వేసేట్టు
తులసి చెట్టు దేవుడు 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 దేవుడిది.
దేవుడి చెట్ట. మన మన దేవుడి చెట్టు అంటే పూలు ఎట్లుస్తాయి?
మళ్ళీ.
పూలు వస్తాయా?
పువ్వులు
మళ్ళా
ఆకు చాలా మంచిది.
ఈ ఆకు మంచిదా? దేవుడు పెట్టుకోవాలి ఆకు. ఈ ఆకురా?
అయితే తులసి చెట్టుకి మొత్తం ఎండిపోయినాయి, మొత్తం అవన్నీ తీసేసిన. ఎండిపోయిన ఆకులు, ఎండిపోయిన పిందెలు అవన్నీ విత్తనాలు మొత్తం తీసేసిన. ఇప్పుడు నీట్గా కనిపిస్తుంది. అయితే మొత్తం ఎప్పుడు ఎప్పటికప్పుడు నీట్గా చేసుకోవాలంటే ఇవి మనకేమో తెలియక అట్నే వదిలేసినాము. వీటి వల్ల చెట్టు కూడా మొత్తం పెరగదట. అంతే, ఎంత అయితే ఉందో సైజు అదే సైజు ఉంటుందట. అయితే నేను మొన్న ఒక వీడియో చూసిన, ఒక పెద్ద మనిషి చెప్పింది. ఇంకా దాని ప్రకారం ఈరోజు అయితే మొత్తం నేను క్లీన్ చేసిన. చూద్దాం ఈ చెట్టు పెరుగుతుందో పెట్టదో పెరగదో.
ఆ దగ్గర పోతాడంటే ఆ దగ్గర
పప్పు ఇట్లా ఉందా?
అట్నే ఉంది అది.
మరి ఎందుకు పెట్టినా తీసేయకుండా?
ఏమో అది మంచిగా ఉందేమో అని పెట్టినా. మంచిలేదా? మస్తు సీమలు పెట్టినాయి.
అందుకే తిని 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 తిని
చె- చెట్టు చూసినా? తులసి చెట్టు
కట్ చేసినావా?
ఆ, అంతా కట్ చేసిన అది. ఇది కట్ చేస్తే మంచిగా పెరుగుతుంది ఆడ.
ఇవేంటి దోమలు?
ఇది అది కదా, అది పెరిగినాక తెలుస్తుంది, కాయలు కాసినాక తెలుస్తుంది.
అదేం చెట్టు పెరిగినాక తెలుస్తుంది, కాయలు కాసినాక తెలుస్తుంది.
లేట్ అయింది మరి. కూర కూరగాయల కాడికి పోయినామో అనుకోండి.
లేదు, ఇక రేపు రేపు లీవ్గా, అందుకే ఇలా అన్ని వర్క్ మొత్తం చూసుకుని రావాలి. మోటార్ వేస్తున్నారు, మోటార్
బట్టలు నానబెట్టినా. ఆ? మోటార్ కాదు, బోర్ వేస్తారు.
బట్టలు నానబెట్టినా.
ఆ, నానబెట్టినా.
అయ్యా ఇది యూనిఫామ్ ఎందుకు నానబెట్టి పిల్లలు ఎందుకంటే
షెడ్డి ఒకటే ఉంది అది. ఏమో దాంతో బొట్టు తుడిచిన. రానా బొట్టు జర మంచిగా పెట్టుకోలే. రానా బొట్టు మంచిగా పెట్టుకోలే, బొట్టు తుడిచిన.
నైట్ వేసిన
ఇంటికాడ ఉండి ఏం పని నాకు ఇక?
అదేం పని కదా,
అదే ఏం పని లేదు, అందుకే అన్ని పనులు చేసేసిన.
అది మంచిగా ఇదయిందా?
ఆ?
పైకి వచ్చిందా మంచిగా?
ఏమో కొన్ని నీళ్ళు నీళ్ళే ఉంది అది.
అయ్యి నీళ్ళు పంపేది మొత్తం గడ్డ రాదు మరి,
అరే ఓ my గాడ్, గడ్డ వస్తా అనుకుంటున్నా.
గడ్డ వస్తుంది అనుకుంటున్నా, గడ్డ రాదు. వాటర్ పైన పైన వాటర్ తీసేయాలి ఇక.
అయితే నిన్న పెరుగు తోడుకేసినాం, ఇట్లా అయింది.
ఏది మంచిగానే అయింది కానీ
ఆల్రెడీ అలాగే కొంచెం పైన పైన వాటర్ తీసుకొని మధ్యాహ్నం తినేసినాం.
ఈ వాటర్ తోని బోండా పిండి కలపాలి.
ఉందా మైదా? ఉందా?
మూత ఏది?
ఇగో ఆహా, మ- మ- మైదా ఉందా? ఆ, ఉంటే కలిపేసే మరి. పొద్దుగాల మా బోండా చేసుకుందాం. కూరగాయలున్నాయా?
కూరగాయలు చూడాలి. అది బీన్స్కాయ ఉంది, సొరకాయ, బీన్స్, టమాటాలు
టమాటా ఉందా? తేవాలి పొద్దు, ఎందుకంటే పొద్దుగాల టమాటా పచ్చడి చేసుకుందాం వాళ్ళకు.
టమాటాలు
ఉన్నాయిగా.
కూర టైం మంచిగా ఉందా?
ఉంది అట్నే, ఉప్పు కలవలేదు కానీ మంచిగా ఉంది.
మరి నానబెట్టినావు.
మనం వద్దని చెప్తే నడవకపోదుగా. అయితే డ్రాప్ పోయి వస్తున్నా, ఇక haleem కలిసిండు. ఇక్కడ తుమ్కుట లాగినాం అనమాట. బిర్యానీ తినిపి బిర్యానీ కాదు haleem తినిపిస్తాడు. ఈ రోజుకి లాస్ట్, ఈ రోజుకి లాస్ట్ కదా, రేపే పండుగ. అయితే ఇక haleem భాయ్ ఫోన్ చేస్తే వస్తున్నా అన్నాడు. ఇక తుమ్కుట లాగినాము, ఇక పోయి haleem అయితే తిందాము. ఓకే, సనా బేకరీ ఉంది కూర్చొని మంచిగా ఉందా? అడుగు అడుగు, నువ్వు అడుగు. అరే బాక్స్ అది
బాగా ఖోలో एक बार. हाँ, తీ. ఓకే, ఆయనంది.
haleem వస్తాడు, వస్తాడు, అందరు వస్తారు. ఆగయా haleem భాయ్, haleem ఆగయా. గ్రేవీ ఎక్కువ వచ్చినట్టు. నిమ్మకాయ వండుకోవాలా?
పిండు
నిమ్మకాయ వండుకోవాలా అంటున్నా.
పిండా నిమ్మకాయ పిండు.
పిండేసిన, నువ్వు కూడా పిండేసి పడ్డాయి ఇవి. నిమ్మకాయ ఎత్తులు పడ్డాయి.
తీద్దాం తీద్దాం.
నా దాంట్లో కూడా పడ్డాయి కదా,
ఉమ్.
నా దాంట్లో పడ్డాయి అన్న. ఎవరెవరున్నా బస్సులా?
ఆ, ఓకే.
ఈసారి ఫస్ట్ ఫస్ట్ haleem చూద్దాం ఎట్లా ఉంటుంది. బాగుంది భయ్యా, సూపర్. అదిరిపోయింది. ఎట్లుంది haleem భాయ్? బాగుంది కదా? అందుకే ఇడికి తీసుకొచ్చి నేను ఆడికి పోదామన్నాను. ఆడ ఎప్పుడు నేను అదే అదే చెప్తున్నా. నేను లాస్ట్ టైం నేను లాస్ట్ టైం కాదు, అంతకుముందు సార్ తినలేదా, మంచి అనిపించింది.
చూడు చూడు, तीन सौ रुपये तीन सौ रुपये.
haleem भाई शुक्रिया। दो दो साल के बाद haleem का है, वो भी haleem haleem भाई के साथ haleem का है, haleem भाई के साथ haleem का है। अच्छा है haleem भी। और నేను కూడా ఒకటి పార్సల్ తీసుకున్న పిల్లల కోసం అని. పోదాం ఇంటికి పోతా, జర పిల్లలకి సర్ప్రైజ్ ఇద్దాం. haleem भाई one second, thank you very much haleem खिलाने के लिए और एडवांस हैप्पी ईद मुबारक हो। <laughs> Right. Hello friends, hi friends.
ఏం
Guess ఏం చెప్పాలి?
haleem haleem
wow super చెప్పింది మమ్మీ. ఏమైనా రెడీ? రాక మంచిగా ఉంటుంది రెడీ. నేను తిన్నా.
మనం డ్యూటీకి పోతాను అని చెప్పిన
అప్పుడు నేను సడన్గా ఫోన్ చేసిండే పోవాల్సి వచ్చింది.
మనం పొద్దుగలనుకోవాలి.
పొద్దున లేదు, ఇప్పుడు ఎక్స్ట్రా వచ్చింది. అదే ఈ పిల్లలకి కొంచెం కొంచెం తింటాను. ఎందుకు ఇంట్రెస్ట్ లేదా? తినబుద్ది కాదు. చికెన్ అది,
చికెన్
చికెన్ haleem
ఏది ఇచ్చినా
తుమ్కుట
అసలు మీకు డ్యూటీ ఏదైనా పాపా?
కౌకూర్
అంత దూరమా?
పోయి వచ్చిన
మరి ఎంత దూరం వచ్చినా?
అయిపోయింది, చాలాసేపు అయినా పోయి తించినారు.
దగ్గర పెట్టుకో, ఊరవతల పెట్టుకొని తినొద్దు అట్లా, దగ్గర
ఎట్లది
బాగుంది
పెట్టుకొని.
బాగుందా? యాక్ యాక్ అంటిగా
చికెన్ చూసి బాగాలే
చూడనీకి బాగుంటుంది, తిన్నీకి బాగుంటుంది నాన్న.
పాపా, సేమ్ చికెన్ లానే ఉంది.
చికెన్ హలీమే అది, చికెనే.
బాగుంది
బాగుందా? ఎట్లుంది రానా? సూపరా? నచ్చిందా?
పాపా.
ఈరోజు లాస్ట్, మళ్ళీ దొరకదు రేపటి నుంచి ఇక.
ఎందుకు
ఆ పండుగ అయిపోతుందిగా, ఓన్లీ రంజాన్లోనే దొరుకుతుంది అది. రంజాన్ నెల మొత్తం దొరుకుతుంది. రేపు పండగ రంజాన్.
పాపా? హిందీ వాళ్ళు మస్తు పండుగలు ఉన్నాయంట.
ఎవరు చెప్పారట?
మీకు రంజాన్ ఇంకా ఏదో ఉంటుందిగా.
బక్రీదు, మొహరం, జగినికి రాత అని ఒకటి వస్తుంది, మిలాదున్నబి.
మనం వేగాను రంజాన్ ఒక్కటేస్తానని
అంటే పెద్ద పండుగ ఇదే. మనకి ఇలాంటి మస్తు ఉన్నాయి కదా పెద్ద పండుగలు,
వస్తుంటే
దసరా అని, దీపావళి, సంక్రాంతి,
బతుకమ్మ పండుగ ఎత్తుకుంటా,
బతుకమ్మ పండుగ వస్తుంది, మాకు ఇంకా టైం ఉంది ఇంకా దానికి.
నేనే ఎత్తుకుంటా.
తినండి మీరు తినండి.